పూర్వం దక్షిణాదిపై దాడి చేసి వివిధ ఆలయాల్లోని విగ్రహాలను ఎత్తుకుపోయాడు ఢిల్లీ సుల్తాన్. అలా ఎత్తుకుపోయిన వాటిల్లో కర్ణాటకలోని మేల్కోటలో ఉన్న సంపత్ కుమారుని విగ్రహం కూడా ఉంది. ఈ విగ్రహం కోసం రామానుజుల వారు ఢిల్లీ వెళ్తారు. విగ్రహం కోసం వచ్చిన రామానుజులను చూసి ఢిల్లీ సుల్తాను ఆశ్చర్యపోయి విగ్రహాలు ఉన్న గదిని చూపుతాడు. రామానుజులు ఆ విగ్రహాల వైపు చూసి సంపత్ కుమారా రా, తండ్రి రా అని పిలుస్తాడు. కానీ విగ్రహాల్లో ఎలాంటి చలనం ఉండదు. విగ్రహాలు ఇంకెక్కడైనా ఉన్నాయా అని ప్రశ్నించగా తన కుమారై వద్ద ఒకటి ఉందని చెబుతాడు. అంతఃపురానికి వెళ్ళి రామానుజులు మరోసారి sampath kumara రా, తండ్రి రా అని పిలుస్తాడు. ఆశ్చర్యమేమంటే విగ్రహం గల్లు గల్లుమంటూ గజ్జల సవ్వడి చేస్తూ వస్తుంది. అయితే ఆ విగ్రహం నుంచి కంటతడి కూడా వస్తుంది. అలా తిరిగి మేల్కోటకు చేరుకున్న విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసే సమయంలో ఢిల్లీ సుల్తాను రాజకుమారి కూడా వస్తారు. అలా వచ్చిన రాజకుమారి సంపత్ కుమారునికి భక్తురాలే. ఆ తరువాత కాలంలో బీబీ నాంచారిగా మారి స్వామివారిలో ఐక్యమవుతుంది.